ఒక్క అడుగు దూరంలో అంటూ Bigg Boss ticket to finale final round అందించడంతో ఒక్క అడుగు ఏంటి, ఎన్ని అడుగులైనా వేయడానికి సిద్ధం అంటూ ఇక్కడ కంటెస్టెంట్స్ అయిన రోహిణి, అవినాష్, నిఖిల్ అయితే ఇచ్చి పడేశారు. వాళ్ళు ఏం పరిగెత్తడం, వాళ్ళు ఏం టాస్కులు, అసలు విపరీతమైన ఫైట్తో అయితే వీళ్ళు మనకి కనిపించబోతున్నారు. ఈరోజు ఈ పజల్ టాస్క్ మైండ్ గేమ్ అంటూ బిగ్ బాస్ అయితే అందించేశాడు. ఫిజికల్గా అయితే నిఖిలే విన్ అవుతాడని తెలుసుకున్న బిగ్ బాస్ అయితే ఇలా బ్రెయిన్ గేమ్ అంటూ, ఇలా ఫాస్ట్ గేమ్ అంటూ బిగ్ బాస్ అందించడం జరిగింది. ఇలా ఫాస్ట్లో అయితే అవినాష్కి మించిన మనగాడు మరొకడు ఉండడని చెప్పుకోవచ్చు. ఆ రోజు ముడులు విప్పడంలో ఏ విధంగా అయితే తను అవినాష్ చీఫ్ కంటెండర్ అయిపోయాడో అదే విధంగా ఈసారి టికెట్ టు ఫినాలి రేస్లో కూడా అటువంటి విధమైన టాస్క్ని అందించడం జరిగింది. ఒకవైపు పజల్, మరొక వైపు ఫాస్టెస్ట్. ఇలా ఇటువంటి టాస్క్లో అవినాష్ని చాటి ఎవరు ఉండరు. ఇక ఇందులో పోటీ పడుతూ నిఖిల్ కూడా తను హండ్రెడ్ పర్సెంట్ అందించడం జరిగింది. ఇక అవినాష్ మొదటి టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో మెగా కంటెస్టెంట్గా నిలిచి ఇక టికెట్ టు ఫినాలి రేస్ని తను సొంతం చేసుకోవడం జరిగింది మొత్తానికి.